Welcome to Law Point. మనకి చాలా మెయిల్స్ వస్తూ ఉన్నాయి. సో మాకు ఈ లీగల్ ప్రాబ్లం ఉంది, మాకు దీనికి సంబంధించి సలహా కావాలి అని చెప్పి. సో ఇక్కడ ప్రాబ్లం ఏమైంది అంటే, మన లా పాయింట్కి వర్క్ చేసేటువంటి లాయర్లు అందరూ కూడా చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా ఎప్పటికప్పుడు మేము మీకు ఈ సమాచారాన్ని అందించలేకపోతున్నాము. ఈ కారణంతో లాయర్లతోటి మీ సమస్యలను చర్చించి వాటికి సంబంధించినటువంటి సమాధానాలు వాళ్ళు ఏం చెప్పారు అనేది మీ ముందు ఉంచబోతున్నాము. నేనైతే లాయర్ని కాదండి, మీకు ఏ విధమైనటువంటి లీగల్ ఎయిడ్, న్యాయ సలహా అనేది మేము ఇవ్వట్లేదు. దీనికి సంబంధించి ఏవైనా సరే మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్ని మీరు సంప్రదించండి.
లా పాయింట్కి వచ్చినటువంటి ఇంకొక మెయిల్ అండి. దీంట్లో ఈయన జీడిమెట్లలో ఉంటారంట. ఈయన రాస్తుంది ఏంటంటే, నాకు మీరు హెల్ప్ చేయాలి, మీతో నేను ఒకసారి మాట్లాడాలి. నా వైఫ్ మీద నేను నా వైఫ్ నా మీద కంప్లైంట్ పెట్టింది, తనకి కొంచెం మెంటల్ కండిషన్ ప్రాబ్లం ఉంది, అది దాచిపెట్టి నాకు చెప్పకుండానే పెళ్లి చేశారు, దయచేసి నాకు హెల్ప్ కావాలి. సో ఇక్కడ ఈయన కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఏం రాయలేదు. సార్ మీరు మీ ఊ పేరు ఏ అన్నీ పక్కన పెట్టేద్దాం, అది మీరు రాయలేదు, అది మాకు అవసరం కూడా లేదనుకోండి. ఇక్కడ మీరు రాయాల్సినటువంటి అంశాలు క్లియర్గా రాయలేదండి. ఒకటేంటంటే, మీకు పెళ్ళయి ఎన్నాళ్ళు అవుతుంది? సో పెళ్ళికి ముందు మీ వైఫ్కి ఏదో హెల్త్ ప్రాబ్లం ఉంది అనేటువంటి విషయాన్ని మీకు చెప్పకుండా పెళ్లి చేశారు, అంటే మీది అరేంజ్డ్ మ్యారేజ్ అనేది దాన్ని బట్టి అర్థమవుతుంది. సో ఇక్కడ ఆఫ్టర్ మ్యారేజ్ పెళ్ళి అయ్యి మీకు ఎన్నాళ్ళు అవుతుంది అది కూడా మీరు ఇక్కడ రాయలేదు. మీ వైఫ్ మీ మీద కేసు పెట్టింది అన్నారు, ఏం కేసు పెట్టింది, ఏమని పెట్టింది, డొమెస్టిక్ వైలెన్సా ఏంటి, అసలు ఏం పెట్టింది మీ మీద, ఆ కేసు దేనికి సంబంధించింది, దానికి సంబంధించి నెక్స్ట్ స్టెప్స్ ఏం జరుగుతున్నాయి, ఇది కూడా మీరు రాయలేదు. సో ఆమె మెంటల్ కండిషన్ బాగాలేదు అంటే ఏం బాగాలేదు అసలు ఆమెకు? మెంటల్లీ సైకలాజికల్గా చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి సైకియాట్రీలో. సో దాంట్లో మీ వైఫ్ ఏ కేటగిరీకి చెందింది? కొంతమందికి తాత్కాలికమైనటువంటి సైకిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆ క్షణానికి ఉద్రేకపడతారు, తర్వాత నార్మల్ అవుతారు. కొంతమందికి ఏంటంటే మెంటల్ మెచ్యూరిటీ ఉండదు, మనిషి ఎదిగినా కూడా ఇంకా చిన్నపిల్లల మనస్తత్వంలో ప్రవర్తిస్తూ ఉంటారు, అదొక టైప్ ఆఫ్ మెంటాలిటీ. ఇంకా కొంతమందికి ఇంకొక రకమైనది, ఇంకొక రకం, ఇలా మల్టిపుల్ డిజార్డర్స్ అనేవి ఉంటాయి. అసలు మీ వైఫ్కు ఉన్న ప్రాబ్లం ఏంటి, మీరు దాన్ని ఎప్పుడు గుర్తించారు, దానికి సంబంధించినటువంటి ఆధారాలు మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? సో ఇవేవీ లేకుండా మేము మీకు ఏ హెల్ప్ చేయలేము, ఏమీ చెప్పలేము.
ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు ఈ డీటెయిల్స్ని సంపాదించుకోవాలి. ఒకవేళ మీ వైఫ్కి నిజంగానే ప్రాబ్లం ఉండుంటే, అది దాచిపెట్టి మీకు పెళ్లి చేసి ఉంటే అది మీరు చీటింగ్ కేసు పెట్టొచ్చు. ఈ విధంగా నన్ను మోసం చేసి పెళ్లి చేశారు, సో నేను ఇష్టపూర్వకంగా చేసుకున్నది కాదు, నాకు దీనికి సంబంధించినటువంటి ఎటువంటి సమాచారం పెళ్లికి ముందుగా ఇవ్వలేదు అని చెప్పి దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా మీ దగ్గర ఉంటే మీరు కోర్టును అప్రోచ్ అవ్వచ్చు. కోర్టు ద్వారా మీరు డైవర్స్ కూడా ఫైల్ చేయొచ్చు. దీనికి ఆ హక్కు అయితే మీకుంది. అయితే ముందుగా ఆమె మెంటల్ కండిషన్ బాగాలేదు అనటానికి మీ వద్ద ఉన్నటువంటి ఆధారాలు ఏంటి, సమాచారం ఏంటి, డాక్టర్ నుంచి ఏమైనా సర్టిఫికేట్స్ ఉన్నాయా, డాక్టర్ అప్రూవ్డ్ ఏదైనా మీ దగ్గర ప్రిస్క్రిప్షన్ ఆర్ లెటర్, ఆమె వాడుతున్నటువంటి మందులకు సంబంధించి మెంటల్ కండిషన్ బాగాలేదు అంటే ఖచ్చితంగా మందులు వాడతారండి, వాళ్ళు ఎవ్రీడే మెడిసిన్ వేసుకోవాల్సిందే. సో అలాంటి మెడికల్ ప్రిస్క్రిప్షన్ ఏమైనా ఉందా, ఆ ప్రిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మందులు దేనికి వాడతారు ఏంటి అనేది గవర్నమెంట్ డాక్టర్ నుంచి సర్టిఫై ఏమైనా మీరు చేయించారా. సో ఇలా ఎవ్రీథింగ్ ఎవిడెన్ ఎవిడెన్స్ అనేది ఇక్కడ కీలకం. సో ఇవన్నీ మీ దగ్గర ఉంటే అప్పుడు మీరు ఏ న్యాయం కోరుకుంటున్నారు, నాకు న్యాయం చెయ్యండి అని రాశారు ఇక్కడ. మీరు మీకు ఏ న్యాయం కావాలి, మీరు విడాకులు కావాలనుకుంటున్నారా, లేదా కాంపన్సేషన్ కావాలనుకుంటున్నారా, నా భార్యతో నేను కలిసి ఉంటాను కానీ నాకు మా అత్తమామల వైపు నుంచి ఈ ఎయిడ్, ఈ సపోర్ట్ ఇది కావాలి అని చెప్పి మీరు కావాలనుకుంటున్నారా, మీరు అడుగుతున్న న్యాయం ఏంటి అసలు, నిజంగానే మీ వైఫ్కి ప్రాబ్లం ఉందా, ఉందని మీరు ఫీల్ అవుతున్నారా, లేదంటే ఉంది అని చెప్పి ఆమె మీద ఒక ముద్రేసి మీరు విడాకులు తీసుకోవాలనుకుంటున్నారా. ఓవరాల్గా ఇవన్నీ తెలియాల్సి ఉంది. ఇవేవి లేకుండా మీకు బ్లైండ్గా వేగ్గా ఒక సలహా ఇవ్వమంటే మేమే కాదండి ఎవ్వరూ ఇవ్వలేరు. మీ దగ్గర నిజంగా ఇలాంటివి ఏవైనా ఆధారాలు ఉండుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్ని కలవండి, లేదా నేరుగా మా దగ్గరకు ఆధారాలు తీసుకుని వస్తే మా లాయర్లు దీనికి సంబంధించి మిమ్మల్ని పూర్తిగా సంప్రదించి ఏం చేయాలనేది చెప్తారు.